Welcome to PVR news. July నెలలో దేశంలోని చాలా ప్రాంతాలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు అవుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. జూలైలో వర్షపాతం దీర్ఘకాలిక సగటులో 106% కంటే ఎక్కువగా ఉంటుందని పేర్కొంది.
జూలై నెలలో దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. జూలైలో వర్షపాతం దీర్ఘకాలిక సగటులో 106% కంటే ఎక్కువగా ఉంటుందని పేర్కొంది. జూలై నెలకు సంబంధించి వర్షపాతం, ఉష్ణోగ్రతలపై సోమవారం బులెటిన్ విడుదల చేసింది. దేశంలోని 80% ప్రాంతాల్లో సాధారణం, అంతకంటే ఎక్కువ వర్షాలు కురవనున్నాయి. మిగిలిన 20% ప్రాంతాలు తమిళనాడు, కేరళ, బీహార్, ఈశాన్య భారతంలో తక్కువ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. మధ్య భారతం, దాని చుట్టుపక్కల రాష్ట్రాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కానుంది. గోదావరి, కృష్ణా బేసిన్లో పుష్కలంగా వర్షాలు కురవనున్నాయి. కాగా దేశవ్యాప్తంగా జూన్లో సగం రోజులు దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్నప్పటికీ రెండో అర్ధభాగంలో చాలా ప్రాంతాల్లో పుష్కలంగా వర్షాలు కురిశాయి. దీంతో జూన్లో సాధారణం కంటే 9% ఎక్కువ వర్షపాతం నమోదైంది. కాగా జూన్లో ఆంధ్రప్రదేశ్లో సగం కంటే ఎక్కువ ప్రాంతాల్లో వర్షపాతం కొనసాగింది. జూలైలో ఎక్కువ ప్రాంతాల్లో మంచి వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కాకినాడ నుంచి నెల్లూరు వరకు, నంద్యాల, కడప జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని, రాయలసీమలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని, అల్లూరి, అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో తక్కువ వర్షపాతం నమోదు కానుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతుంది. సోమవారం ఉదయం 1.50 లక్షల క్యూసెక్కుల ప్రవాహం రాగా రాత్రి 11 గంటల సమయానికి 1,18,736 క్యూసెక్కులకు తగ్గింది. రిజర్వాయర్ పూర్తి స్థాయి సామర్థ్యం 215.81 టీఎంసీలకు గాను 157.49 టీఎంసీల నిల్వ ఉంది. నీటి మట్టం పెరగడంతో కుడి, ఎడమ భూగర్భ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్పాదన ప్రారంభించారు. గోదావరి నీటి మట్టం పెరగడంతో సోమవారం పోలవరం ప్రాజెక్టు స్పిల్వే నుంచి 34,426 క్యూసెక్కులను దిగువకు విడుదల చేశారు. స్పిల్వే 48 గేట్లు, స్లూయిజ్ గేట్ల నుంచి దిగువకు విడుదల చేస్తున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.